రోహిణి వాళ్ళ అమ్మకి చాలా కోపంగా ఫోన్ చేసి, నీకు ముందు నిండే నేను చెప్తూ వచ్చాను, ఆ మీనాతో మాటలు కలపొద్దు, తను ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి. ఇప్పుడు చూడు నా కొడుకుని దత్తత తీసుకోవాలనుకుంటున్నారు. నా నా కొడుకుని ఎవరికీ దత్తత ఇవ్వటం నాకు ఇష్టం లేదు. చింటూ నా ప్రాణం, చింటూ నాతోనే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే నేనేం చేశాను చెప్పు, వాళ్ళు మాట్లాడితే మాట్లాడటం కూడా తప్పేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం సరే ఇప్పటిదాకా ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, ఇక నుండి వాళ్ళు నీ దగ్గరికి వచ్చినా సరే చడామడా తిట్టేసి వాళ్ళని పంపించేసాయి, అంతేకాని వాళ్ళని దగ్గరికి తీసుకోకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ అమ్మ అయితే సరే నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం నా కొడుకుని మాత్రం ఎవరికి దత్తత ఇచ్చేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే సరే నీకు నచ్చింది నువ్వు చేసుకో, నీ కొడుకు కదా అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా కోపంగా తన రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా దగ్గరికి వచ్చి, నా ఎవరు ఏమనుకున్నా సరే చింటూ భవిష్యత్తు నాకు ముఖ్యం, అందుకే నేను చింటూని దత్తత తీసుకోవాలి అనుకుంటున్నాను, ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను వినను, సరే వాళ్ళకి ఫోన్ చేయి నువ్వు అని చెప్పేసి అయితే చింటూ వాళ్ళ అమ్మమ్మకు ఫోన్ చేయమంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే సరే అని చెప్పి తను చింటూ వాళ్ళ అమ్మమ్మకైతే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చింటూ ఫోన్ చేస్తూ ఉండగా ఫోన్ కాల్ అయితే వస్తూ ఉంటుంది. అమ్మమ్మ ఫోన్ వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అమ్మమ్మ అయితే ఎవరు అని చెప్పేసి అయితే చూసి అమ్మో వీళ్ళు చేస్తున్నారేంటి అని చెప్పేసి అయితే అంటూ ఆ ఫో ఫోన్ అయితే పక్కన పెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అది ఆటోమేటిక్గా ఫోన్ అయితే ఆన్ అయిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చింటూ వాళ్ళ అమ్మమ్మ మాత్రం చింటూ దగ్గరికి వచ్చి, ఇక నుండి వాళ్ళతో మాట్లాడకు, వాళ్ళ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయకు, అసలు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళడమే వెళ్ళవద్దు, మీ అమ్మకు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చింటూ అయితే సరేనమ్మమ్మ నువ్వు చెప్పిన విధంగానే చేస్తాను అని చెప్పేసి అయితే బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ మీనా విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.